ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు మరి గెరాసేనుల దేశంలో అడుగు పెట్టాడండి. తను ఎప్పుడైతే ఆ రేవు దగ్గర పడవలో వచ్చి ఆ రేవు దగ్గర ఎప్పుడైతే దిగాడో, తను తనతో పాటు ఉన్నటువంటి పన్నెండు మంది శిష్యులు ఇంకొంతమంది ఉండి ఉండొచ్చు. ఎప్పుడైతే గెరాసేనుల దేశంలో దిగాడో, దిగి ఆ పట్టణంలో ప్రవేశిస్తూ ఉంటున్నాడో, ప్రవేశించే ఆ యొక్క సమయంలో చాలా జాగ్రత్తగా గమనించాలి. అక్కడ ఉన్నటువంటి అపవిత్రాత్మ పట్టినటువంటి వ్యక్తి తనకు ఎదురుగా వచ్చాను అని రాయబడింది. తను యేసు ప్రభుని ఎక్కడో దూరం నుంచి చూశాట, పరుగెత్తుకొని వచ్చాడట. పరుగెత్తుకొని వచ్చి యేసు ప్రభు దగ్గర మోకరించి సాష్టంగపడి, యేసు నజరేయుడైనటువంటి యేసు, నాతో నీకేమి పని, నన్ను బాధపరచుకోమని దేవుని పేరట నిన్ను వేడుకొనుచు ఉంటున్నాను, ఇంకా సమయం రాకముందే నువ్వు ఇక్కడికి వచ్చావా అని బ్రతిమాలుకుంటూ ఉంటున్నాయట. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసు ప్రభు ఏ దేశంలో అడుగు పెడితే ఆ దేశంలో దెయ్యాలు కదిలించబడ్డాయి, అపవిత్రాత్మ శక్తులు కదిలించబడ్డాయి. ఈరోజు నీ యొక్క కుటుంబంలో దేవుడు అడుగు పెట్టాడు, మరి దెయ్యాలన్నీ కూడా కదిలించబడతాయి, ప్రతి అపవిత్రాత్మలన్నీ కూడా కదిలించబడతాయి. నువ్వు నమ్మితే దేవునికి స్తోత్రము చెప్పు. నిజంగా ప్రియమైనటువంటి వారులారా, దేవుని యొక్క సన్నిధానములో మన కుటుంబంలో అడుగుపెట్టిన, మన హృదయంలో అడుగుపెట్టిన, మన గ్రామంలో అడుగుపెట్టిన, మన గ్రామం అంతా కూడా మార్పు చెందుతూ ఉంటుందండి, రక్షణలోకి నడిపించబడతా ఉంటుందండి. కాబట్టి మీరందరూ కూడా గ్రహించాలని మనవి చేస్తూ ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ఈ మాటలు నమ్మినటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి లైక్ చేయండి, మరి షేర్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.